ఈ రోజు అనుకోకుండా తలకు నూనె రాస్తే ఇక మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. తలకు నూనె రాసుకోవడం ఆరోగ్యానికి, జుట్టుకు మంచిదని తెలిసిందే. పురుషులు రోజూ స్నానానికి ముందు లేదా తర్వాత తలకు నూనె రాసుకుంటే, స్త్రీలు వారానికి కనీసం రెండు సార్లు రాసుకుంటారు. జుట్టు బలానికి, పొడి చర్మాన్ని తొలగించడానికి తలకు, శరీరానికి నూనె చాలా ఉపయోగపడుతుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతిరోజు తలకు, శరీరానికి నూనె రాసుకోవడం మంచిది కాదు. కొన్ని రోజుల్లో నూనె రాసుకోవడం వల్ల జీవితంలో ఇబ్బందులు, డబ్బు సమస్యలు పెరుగుతాయని చెబుతారు. మరి ఏ రోజుల్లో తలకు నూనె రాసుకోవాలి, ఏ రోజుల్లో రాసుకోకూడదో తెలుసుకుందాం. జ్యోతిష్యుల ప్రకారం వారంలో ఏ రోజుకైనా నూనె రాసుకోవడం, నూనెతో మసాజ్ చేసుకోవడం మంచిది కాదు. జుట్టుకు, శరీరానికి నూనె రాసుకోవడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని పాటించి నూనె రాసుకోవాలి. నియమాలు పాటించకుండా ప్రతిరోజు తలకు, శరీరానికి నూనె రాసుకుంటే ప్రయోజనాల కంటే దుష్ప్రభావాలే ఎక్కువగా ఉంటాయి. దురదృష్టాన్ని కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడిన రోజు ఆదివారం. సెలవు దినం కావడంతో చాలామంది శరీరానికి నూనెతో మసాజ్ చేసుకుంటారు. కానీ అలా చేయడం తప్పు. ఈ రోజున తలకు, శరీరానికి నూనె రాసుకోకూడదు. ఇలా చేస్తే శరీర ఉష్ణోగ్రత పెరిగి శారీరక, మానసిక ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. సోమవారం చంద్రుడికి అంకితం చేయబడిన రోజు సోమవారం. ఈ రోజు తలకు, శరీరానికి నూనె రాసుకుంటే ఆరోగ్యం, మానసిక ప్రశాంతత మెరుగుపడతాయి. మనస్సు ఉల్లాసంగా ఉంటుంది. కాబట్టి సోమవారం స్నానానికి ముందు లేదా తర్వాత తలకు నూనె రాసుకోవచ్చు. మంగళవారం కుజుడికి అంకితం చేయబడిన రోజు మంగళవారం. ఈ రోజు తలకు, శరీరానికి నూనె రాసుకోకూడదు. ఇలా చేస్తే జీవితంలో సమస్యలు పెరుగుతాయి, ఆయుష్ తగ్గుతుందని, బాధలు ఎక్కువవుతాయని నమ్ముతారు. బుధవారం బుధగ్రహానికి అంకితం చేయబడిన రోజు బుధవారం. ఈ రోజు తలకు, శరీరానికి నూనె రాసుకోవడం చాలా మంచిది. ఆనందం, అదృష్టం పెరుగుతాయి. జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. గురువారం బృహస్పతికి అంకితం చేయబడిన రోజు గురువారం. ఈ రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కానీ ఈ రోజున తలకు, శరీరానికి నూనె రాసుకోవడం అశుభం. అదృష్టం తగ్గి జీవితంలోని ప్రతి రంగంలోనూ సమస్యలు పెరుగుతాయి. శుక్రవారం శుక్రగ్రహానికి అంకితం చేయబడిన రోజు శుక్రవారం. ఈ రోజు తలకు, శరీరానికి నూనె రాసుకుంటే శారీరక, మానసిక ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. డబ్బు నష్టాలు వస్తాయి. చేసే పనుల్లో అవాంతరాలు ఏర్పడతాయి. శనివారం శని గ్రహానికి అంకితం చేయబడిన రోజు శనివారం.
ఈ రోజు తలకు, శరీరానికి నూనె రాసుకుంటే చేసే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. మెదడు చురుగ్గా పనిచేస్తుంది. జ్ఞానం, సంపదలు పెరుగుతాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.